వాళ్ళకు ఒక ఫోకస్ అనేది తయారవుతుంది. సమాజంలో వీళ్ళు ఎదురుగా రొమ్ము విరుచుకొని పైకి పోవాలంటే ఈ యొక్క ధైర్యం అనేది రావాలంటే ఈ కరాటే అనేది చాలా గొప్ప విషయం అది. సో కరాటే నేర్చుకునేది ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు మాకు చిన్నప్పుడు క్లాసులు ఒక 4 సెక్షన్లు ఉండేది. ఆ సెక్షన్లు అయిపోయిన తర్వాత మేము గ్రౌండ్లో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. బ్రహ్మాండంగా ఒక 2 గంటలు 3 గంటలు ఆడేవాళ్ళం. ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు? ఇప్పుడు క్లాసులు పోతారు, క్లాసులు చదివేది, బట్టి పట్టేది, మళ్ళీ ఇంటికి పోయేది, ఇదే ఉంటుంది. దీంతో ఏమైపోద్దంటే పిల్లల్లో స్ట్రెస్ వచ్చేస్తుంది. ఈ కరాటే వల్ల ఆ స్ట్రెస్ రిలీజ్ అనేది కూడా ఉంటుంది. స్ట్రెస్ అనేది ఉండదు పిల్లల్లో, స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు. ఈ స్ట్రెస్ ఫ్రీ అయిపోయి ప్రజల్లో ముందుకెళ్ళి ఒక ధైర్యంతో ముందుకెళ్ళి ప్రజల్లో కూడా అందరితో సమాజంలో కూడా ముందుకెళ్ళి సమాజంతో ఐక్యమయ్యి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉండేదానికి ఈ కరాటే అనేది ముఖ్య అవసరం. చిన్న పిల్లలప్పటి నుంచే మీకు ధైర్యం వస్తుంది. ఎవరితో అయినా మాట్లాడాలన్నా ఒక ధైర్యం వస్తుంది. ఎవరితో అయినా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేస్ చేసేదానికి కూడా ధైర్యం వస్తుంది. అదే ఇట్లాంటివి లేనప్పుడు, ఈ కరాటే అనే ఇట్లా విద్యలు లేనప్పుడు పిల్లలు ఏమైపోతారు, సిక్ అవుతారు ఒక్కోసారి. ఆ సిక్ అయినప్పుడు వాడు అట్లే కమ్మను కామ్గానే ఉంటాడు, కానీ వాడు యాక్టివ్గా ఉన్నాడు. పెద్దలు కూడా ఏం చేయలేరు అట్లాంటి. సో పెద్దలు అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఇట్లాంటి వాళ్ళు యాక్టివిటీస్లో వాళ్ళని జాయిన్ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళ బ్రెయిన్స్ని కొంచెం డెవలప్ చేస్తే ఒక శారీరకం అనేది కాదు, మెంటల్గా కూడా డెవలప్ కావాలి పిల్లలు. మెంటల్గా డెవలప్ కావాలంటే ఇట్లాంటి దాంట్లో వాళ్ళకి బ్రెయిన్ డెవలప్ అవుతుంది. సో ఈ విధంగా డెవలప్ అయిన దానివల్ల వీళ్ళు ఒక ప్రజల్లో ఇదొక్కటే కాకుండా, విద్యలోనే కాకుండా, ప్రజల్లో ఒక రెస్పెక్ట్ నేర్చుకోవటం అనేది కాకుండా, ఒక ఒబిడియన్స్ ఇవన్నీ కూడా కాకుండా వాళ్ళ రాజకీయంలో కూడా వీళ్ళు ముందుకెళ్ళేదానికి కూడా అవకాశం ఉంది. ఒక్కొక్క కొన్ని కోచింగ్ సెంటర్స్లో కూడా వీళ్ళు ఆ పోటీల్లో కూడా ముందుకొచ్చి వాళ్ళు దాంట్లో విజయవంతంగా ముందుకొచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా ముందు ముందు కోర్సుల్లో కూడా ఏ కోర్సు కూడా పోయినా కూడా వీళ్ళు ధైర్యంగా ఆ ఫేస్ చేసి ఆ ఇంటర్వ్యూలు కూడా ఫేస్ చేయడానికి కూడా ధైర్యం కావాలా. ఈ స్ట్రెస్ అని ఉండే వాళ్ళకి, ఈ స్ట్రెస్ రిలీజ్ లేని వాళ్ళకి అదే డిఫరెన్స్. స్ట్రెస్ అనేది లేకుండా కానీ ఉంటే వీడు ఏ ఇంటర్వ్యూ అయినా కానీ ఎటువంటి పని. కాబట్టి మీ అందరికి పెద్దలకి కూడా అందరికి చెప్పేది ఏంటంటే, నేను ప్రతి ఒక్క చిన్న బిడ్డను కూడా పసి బిడ్డతో ఈక్వల్ సమానంగా స్టార్ట్ అవుతుంది ఇది కరాటే అనేది. ఏ విద్యలోనూ ఏ పోటీల్లోనూ పసి బిడ్డతో సమానంగా రాదు.
పసిబిడ్డప్పటి నుంచే ఈ కరాటే స్టార్ట్ అవుతుంది. కాబట్టి చిన్న పిల్లలందరినీ ఈ స్టేజ్లోనే వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇటువంటి కరాటే ఇటువంటి దాంట్లో చేర్పిస్తే వాళ్ళు మంచి ధైర్యవంతులు, మంచి ప్రతిభావంతులయ్యి విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఈ చిన్న విషయంతో నేను ముగిస్తున్నాను. Thank you.